హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. నువ్వుల లడ్డూలు అయితే ప్రిపేర్ చేయబోతున్నానండి. ఎలా చేస్తానో చూపిస్తాను. ముందుగా గ్యాస్ వెలిగించుకొని బాండిలు పెట్టుకుంటున్నానండి. నువ్వులను అయితే వేస్తున్నాను. ఈ కప్పుకి నేను ఎల్త్గా తీసుకున్నానండి. ఇదే కప్పుకి ఎల్త్గా బెల్లం తీసుకోవాలండి. నువ్వులు వేగిపోయాయండి, తీసేస్తున్నాను. ఇదే బాండిలు పెట్టుకుంటున్నానండి. ఒక స్పూన్ నెయ్యి వేస్తున్నానండి. దీంట్లోనే ఇందాక చూపించిన విధంగా బెల్లాన్ని కూడా వేస్తున్నానండి. ఒక చుక్క నీళ్ళు కూడా పోయకుండా వేసుకుంటున్నాను. బెల్లం ఇట్లాగా వచ్చేంత వరకు ఉంచుకోవాలండి. 4 ఏలక్కాయలు కూడా వేసాను దీంట్లో. ఈ బెల్లం ఈ పాకం వచ్చేంత వరకు ఉంచుకోవాలండి. తర్వాత చిన్నగా నువ్వులు వేస్తూ కలుపుకోవాలండి. ఉండలు కట్టకుండా కలుపుకోవాలి. గ్యాస్ కట్టేస్తున్నానండి. ఇట్లా కలుపుకోవాలి. ఈలోగా ప్లేట్లో నెయ్యి వేసుకొని నెయ్యి పూసుకోవాలండి. ఈ ప్లేట్లోకి మిశ్రమాన్ని వేసుకోవాలండి. ఇలా నీళ్ళలో తడుపుకుంటూ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఉండగా చేసుకోవాలండి. అంతేనండి, ఇలా చేసేసుకోవడమే నువ్వులు ఉండలు. పావు కేజీ నువ్వులు అయితే తీసుకున్నానండి నేను. హాఫ్ కిలోకి కొంచెం తక్కువ బెల్లం తీసుకున్నాను. ఈ విధంగా చేసేసుకోవడమేనండి. అంతేనండి, ఇలా నువ్వులు ఉండలు చేసేసుకోవడమే. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, నాకు ఎంతో సపోర్టివ్గా ఉంటుంది.